దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈ ఏడాది ఆరో రోజున మణిద్వీపవాసిని అయిన పరాంబికను శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో పూజిస్తారు. త్రిపుర త్రయంలో రెండవ శక్తి స్వరూపిణి ఈ తల్లి. అందుకే శరన్నవరాత్రులలో అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తారు. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఉంది కాబట్టి అమ్మను త్రిపుర సుందరి నామంతో పిలుస్తారు. పంచదశాక్షరి మహామంత్రానికి అధిదేవతగా, శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహిస్తారు. అలంకారం, నైవేద్యం. శరన్నవరాత్రులలో భాగంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి కుంకుమ రంగు చీరను ధరించి నాలుగు భుజములతో చెరకుగడను, విల్లు, పాశము, అంకుశము ధరించి సింహవాహినిగా దర్శనమిస్తుంది. ఓవైపు లక్ష్మీదేవి, మరోవైపు సరస్వతీదేవి వింజామరలు వీస్తుండగా చిరునవ్వుతో భక్తులను అనుగ్రహించే లలితా త్రిపుర సుందరీదేవిని ఆశ్రయిస్తే సకల బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఇక లలితాదేవికి నైవేద్యంగా దద్దోజనం, రవ్వకేసరి సమర్పించాలి. లలితాదేవి విశిష్టత. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కన్నా ముందే ఉన్న శక్తి. అందుకే లలిత అమ్మవారిని త్రిపుర సుందరి అంటారు. పురాణాల ప్రకారం భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం అవతరించిన లలితా త్రిపుర సుందరి ఆ రాక్షసుణ్ణి వధించేందుకు భీకరమైన యుద్ధం చేసింది. అందుకే లలిత అమ్మవారిని కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి అని కూడా పిలుస్తారు. ఏ ఇంట్లో లలితా సహస్రం నిత్యం వినిపిస్తుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు, సకల శుభాలు కలుగుతాయి. కామ్యార్థాలకు, మోక్షార్థాలకు లలితాదేవి ఆలంబన. శ్రీచక్ర స్థితంగా కనిపించే అమ్మవారు లలిత త్రిపుర సుందరి. లలిత అమ్మవారి శక్తిని ఖడ్గమాలగా కూడా కొలిచే సంప్రదాయం ఉంది. ఆత్మ, మనస్సు, శరీరం అనేవి మూడు పురాలు. వీటినే త్రిపురాలు అంటారు. ఈ మూడు పురాల్లో ఉండే రాక్షసత్వాన్ని తొలగిస్తే సౌందర్యాన్ని నింపిన త్రిపుర సుందరి దర్శనం లభిస్తుంది. శ్రీ లలితాదేవి తనని కొలిచిన భక్తుల దారిద్ర దుఃఖాలు నశింపజేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కుంకుమ పూజలు జరిపే వారికి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. శ్రీ లలితాదేవి దేదీప్యమైన మూర్తిని మనస్సులో ప్రతిష్ఠించుకొని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకుంటే అమ్మ మాతృమూర్తి అయి చల్లగా చూస్తుంది.